ఉన్నటువంటి ప్రాబ్లం ఇక్కడ.
యా.
ఎస్, పిల్లి మాణిక్యాలరావు గారు,
సార్ శ్రీశైలం గారు,
జంగా కృష్ణమూర్తి గారు ప్రభుత్వం పైన కొన్ని సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. బీసీ బలహీన బడుగు వర్గాల పట్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక శాపంలా మారింది అనేటటువంటి వ్యాఖ్యలు స్వయంగా ఆయన దగ్గర ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి వ్యక్తి వ్యాఖ్యానించారు. ఎట్లా స్పందిస్తారండి ఆయన వ్యాఖ్యలపైన?
ఎవరు? నాకు కొంచెం కట్ అయింది, ఎవరండి మాట్లాడింది?
జంగా కృష్ణమూర్తి గారండి.
ఓకే ఓకే, ఇప్పుడు వాళ్ళ పార్టీలోనే ఉన్నాడు కదా ఎమ్మెల్సీగా.
Yes, is suppose to resign.
Okay, resign అంటే ఇప్పుడు వాస్తవానికి ఎవరైతే పార్టీలో ప్రభుత్వంలో ఉంటారో ఆ పార్టీలో ప్రభుత్వంలో జనరల్ గా ఉన్నటువంటి వాళ్ళు, గతంలో మీరు ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో కానీ, ఏ గవర్నమెంట్ లోనైనా ఎవరైనా అసంతృప్తులు ఉంటే వాళ్ళు ఏదైనా బుజ్జగించుకోవడం, మాట్లాడుకోవటం, లేకపోతే ఇంకొకటో జరుగుతుంది.
Yes.
లేదా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరు వ్యతిరేకంగా మాట్లాడరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాల విషయంలో, లేకపోతే బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని నోటితోటి మాట్లాడుతూ నొసలతోటి ఎక్కిరించేటువంటి విషయాల్లో సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. జంగా కృష్ణమూర్తి గారు మాట్లాడినా, లేకపోతే ఎంపీ శ్రవణ్ కుమార్ గారు మాట్లాడినా, లేకపోతే వాళ్ళ ఇంకొక ఎంపీ రఘురామ కృష్ణరాజు మాట్లాడినా, లేకపోతే మధు అని ఇంకొక ఎమ్మెల్యే మాట్లాడినా, వీళ్ళందరూ ఎవరు మాట్లాడినా కూడా మాట్లాడుతూ ఉన్నారు. నొసటితోటి ఎక్కిరించే మాటలని నేను ఎందుకంటా ఉన్నానంటే, ఈ రోజు ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద విపరీతమైనటువంటి దాడులు పెరిగినటువంటి మాట నిజం. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి నోటితో మాట్లాడేది ఏంటంటే, నా బిడ్డలు వీళ్ళు బీసీలు, నా బిడ్డలు అని చెప్తా ఉంటారు. వాస్తవానికి బిడ్డల్ని క్రూర జంతువులు కూడా సంరక్షించుకుంటాయి. ఒక విష సర్పం పాము మాత్రమే తన బిడ్డలు తను కొడుకు తింటదని నేను విన్నా, నేను ఎప్పుడు చూడలేదు. మిగతా క్రూరమైనటువంటి జంతువులు, పులులు, నక్కలు, లేకపోతే సింహాలు ఏవి కూడా సంరక్షించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ మాట మాట్లాడుతూనే ఈ వర్గాల మీద దాడులు చేస్తా ఉన్నాడు, ఈ వర్గాల హక్కులు హరిస్తా ఉన్నాడు, ఈ వర్గాలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నాడు. మీరు చూడండి, అమరావతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మేము 125 అడుగుల ఆ విగ్రహాన్ని కట్టాలని చూస్తే, స్మృతివనం పేరు మీద కట్టాలని చూస్తే దాదాపు 30% పనులు పూర్తి చేసి బడ్జెట్ కూడా రిలీజ్ చేస్తే అక్కడ నిర్దాక్షిణ్యంగా అమరావతిని చంపేశాడు. అంటే దళితుల, లేకపోతే రాష్ట్ర ప్రజల, లేకపోతే రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని చంపేసి ఆ విజయవాడలో విగ్రహాన్ని కట్టినటువంటి పరిస్థితి ఉంది. విగ్రహాన్ని కట్టి ఏమన్నా గౌరవాన్ని ఇచ్చాడంటే, నిన్న పులివెందుల్లో పాత బస్ స్టాండ్ దగ్గర రాజశేఖర్ రెడ్డి బొమ్మ పైనుండి అంబేద్కర్ గారి బొమ్మ కిందుండి అంబేద్కర్ గారి శిరస్సు మీద రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉండే విధంగా చేసేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తే లేదు లేదు ఏదో పొరపాటు జరిగిందని తీసేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల మీద జరిగినటువంటి దాడులు ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఎప్పుడు లేదు. ఎస్సీల మీద జరిగినటువంటి దాడులు ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఎప్పుడు లేదు. అవి కూడా ఒక దారుణమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో మూత్రం పోయటం, లేకపోతే బట్టలు పొదిసి ఊరేగించటం, నడి రోడ్డు మీద ఆడవాళ్ళని బట్టలు లేకుండా వివస్త్రలు చేసి ఇది చేయటం, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మన కళ్ళకి కనపడతా ఉంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పేసి మాట్లాడి మసిపూసి మారేడుగా చేయాలని చెప్పేసి ఏదో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఒక డిసైడ్ అయిపోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు కానీ, బీసీలు కానీ, లేకపోతే ఎస్టీలు కానీ ఎవరూ కూడా అమాయకంగా లేరు. తనకి జరిగినటువంటి గాయం, హృదయ గాని గాయం కానివ్వండి, లేకపోతే హక్కుల పరంగా జరిగినటువంటి అన్యాయం కానీ మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అని మాట్లాడే ప్రతి సందర్భంలో కూడా వీళ్ళు మనసులో ఆ గాయాల్ని రేపుకుంటానే ఉన్నారు. ఖచ్చితంగా సందర్భం వస్తే వాటికి గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి ఉంది.
Yes
లెక్కల్లోకి వెళ్ళాలంటే నేను లెక్కల్లోకి వెళ్తాను.
ఎస్ శాంతిప్రసాద్ గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు ఒక సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్య చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు why not 175 నినాదం వెనుక భారీ కుట్ర ఉంది అనేటటువంటి అంశాన్ని ఆమె బట్టబయలు చేశారు. ప్రధానంగా దొంగ ఓటర్లను నమ్ముకొని పోల్ మేనేజ్మెంట్తో why not 175 నినాదాన్ని ముందుకు తీసుకొచ్చారనేటటువంటి వ్యాఖ్య పురంధరేశ్వరి గారు చేశారు. ఏంటి దొంగ ఓట్లు, బోగస్ ఓట్లపై గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చలు కొనసాగుతున్నాయి. శాంతిప్రసాద్ గారు, ఏంటి దీనిపైన అప్డేట్
శ్రీశైలం గారు, దీనికన్నా ముందు నేను ఇంకొక మాట చెప్తాను.
ప్లీజ్?
అసలు ప్రజాస్వామ్యం అంటే, ప్రజాస్వామ్య విలువలు అంటే ఏంటి, ప్రజాస్వామ్యంలో పద్ధతులు సాంప్రదాయాలు ఎలా ఉండాలనేది తెలిసిన వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారనే దానికి నేను చిన్న ఉదాహరణ ఇస్తాను.
ప్లీజ్.
ఎవరో అక్కడ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ దేశ ప్రధాని 2 రోజుల కింద 3 రోజుల కింద ఒక మాట మాట్లాడాడు. కాంగ్రెస్ పార్టీ కనీసంలో కనీసం 40 స్థానాలన్నా కైవసం చేసుకొని పార్లమెంట్లో ఉండాలని నేను కోరుకుంటున్నా అన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా?
ఎస్
తను 400 ప్లస్ సీట్లు కోరుకుంటున్నా బలమైన ప్రతిపక్షం అనేది అక్కడ ఉండాలి, బలహీనమైన ప్రతిపక్షం కాదు, బలమైన ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యంలో అధికార పక్షము ప్రతిపక్షము ఉంటే ఆ తీరు వేరుగా ఉంటుంది అనేది కోరుకున్నాడు ప్రజాస్వామ్య హితేషిగా.
ఇంకొక ఆయన ఉన్నాడు, మన రాష్ట్రంలో ఉంటాడు, 175 బై 175, 25 బై 25.
ఎస్
ఈ ఎవడు కోరుకుంటాడు? ప్రజాస్వామ్యం విలువలు పాటించేవాడు, సాంప్రదాయాలు తెలిసేవాడు ఎవడన్నా కోరుకుంటాడా? కోరుకునేది ఎవడంటే నియంతలు మాత్రమే కోరుకుంటారు. ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్ ఉన్నాడే కోరుకుంటాడు. అట్లా ఎదుటివాడు ఉండకూడదు, మొత్తం నేనే ఉండాలి అని
ఎస్. అంటే ప్రజాస్వామ్య విలువలు ఎక్కడ లేకుండా, ప్రశ్నించే వ్యక్తులు లేకుండా పరిపాలన చేయడం అనుకోవడం నియంత లక్షణమే అది. ఎస్,
నియంత లక్షణం. అందుకనే నేను నరేంద్ర మోడీ గారి మాటని కోట్ చేస్తున్నాను, జగన్ రెడ్డి మాటని నేను కోట్ చేస్తున్నాను. ఈ రెండు కూడా అధికారికంగా అన్ని మీడియాల్లో కూడా వచ్చినాయి, నేను కొత్తగా సృష్టించట్లేదు. ఇకపోతే తిరుపతి ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో మనం చూసే దొంగ ఓట్లు ఎరకబడి ఈ రోజు దాని మీద central election commission దృష్టి పెట్టిన తర్వాత ఐఏఎస్ల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్ల వరకు ఎంతమందికి వాళ్ళకి పీకలకు చుట్టుకుంటున్నాయి, ఎంతమంది కేసులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ ధీమా అది, దన్ను అది. ఇక్కడ మనం ఒక చిన్న ప్రొసీజర్ తెలుసుకోవాలండి. అసలు ఇప్పటివరకు ఎలక్షన్ ఎట్లా జరుగుతున్నది అంటే ఒక 2 నిమిషాలు నేను మీకు వివరణ చెప్తాను.
ప్లీజ్.
పోలింగ్ రోజు పోలింగ్ ఏజెంట్ ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించి బూతుల్లో అక్కడ కూర్చుంటారు. వచ్చే ఓటర్ని వాళ్ళు గుర్తుపడతారు. వాళ్ళు ఎస్ అన్న తర్వాత వాళ్ళు డిస్ప్యూట్ చేస్తే మటుకు వాళ్ళకి ఓటు వేయనీరు. వాళ్ళు డిస్ప్యూట్ చేయకుండా ఎస్ ఎస్ అంటే వాళ్ళతో ఓటు వేయిస్తారు. ఇక్కడ ఏం చేయాలా, అట్లా గుర్తించే వాళ్ళని ఎవరిని అక్కడ పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూర్చొని అట్లా ఫస్ట్ జరుగుతున్న మొదటి అన్యాయం అది, దౌర్జన్యం అది. రెండోది, ఈ ఫోటో ఐడెంటిటీలు ఇచ్చిన అసలు ఆ అధికారులు కూడాను ఆ ఫోటో ఐడెంటిటీ కార్డు చూసి వెరిఫై చేసుకోవట్ల. తెచ్చావా? తెచ్చాను, అయిపోయింది. అసలు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఈ వ్యక్తి అవునా కాదా? ఎందుకంటే తిరుపతి ఉప ఎన్నికల్లోనూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసావు, నీ భర్త పేరు ఏంటంటే చెప్పట్ల, నీ భార్య పేరు, నీ యొక్క తండ్రి పేరు ఏంటంటే ఎవరు చెప్పట్ల. ఇటువంటి వాళ్ళు వచ్చారంటే. రెండోది, సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు, 4 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో కొన్ని ఓడిపోయిన తర్వాత మా ఓటర్లు వేరుగా ఉన్నారన్నాడు. దాని అర్థం ఏంటి?
Yes
దొంగ ఓట్లు. దగ్గుబాటి పురంధేశ్వరి గారి గురించి చెప్పింది కూడా ఇవాళ అదే విషయాన్ని నొక్కి వక్కాణిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇవాళ దాని తిరుపతి ఉప ఎన్నికని పోస్ట్ మార్టం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఎన్ని తలకాయలు రాలుతున్నాయో చూశారు కదా. ఇది కానీ నిజంగా జరగకపోయినట్టయితే రేపు ఆంధ్ర రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గానికి 200 పోలింగ్ బూత్ల చోట ప్రతి 200 పోలింగ్ బూత్లను ఇదే తరహా జరిగేదే కదా. వాలంటీర్ల సిస్టమ్ని ఎందుకు పెట్టుకున్నాడు? తనకు అనుకూలంగా చేసుకోవడానికి. ఈరోజు వాలంటీర్లు వస్తున్న వార్తల ప్రకారం ఇప్పుడు వాలంటీర్లకు 2 నెలల పాటు విరామం ఇస్తారంట. ఎందుకు? వాళ్ళు అధికారికంగా వెళ్ళటానికి కుదరదు కాబట్టి. వాళ్ళు ఎందుకు పెట్టుకుంటే చెప్తాను ఏమనండి, ఎన్నికల రోజు ఎవరైతే పోలింగ్ బూత్కి వెళ్ళి ఓట్లు గుద్దారో ఎవరు గుద్దలేదో తెలుసుకొని గుద్దని వాడికి డబ్బులు పంచడానికి. ఎందుకంటే వాలంటీర్ వాడే నేరుగా ఇంట్లోకి వెళ్ళగలరు. ఇప్పుడు మా పార్టీ కానీ ఇప్పుడు మా మాణిక్యాలరావు గారి పార్టీ కార్యకర్తలు మేము వెళ్ళలేము, ఎందుకంటే మాకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఒక్క వాలంటీర్కి మాత్రమే ఆ స్కోప్ ఇచ్చింది గవర్నమెంట్. ఆ చనువుతో వాడు లోపలికి డబ్బు పంచితే ఎవడు పట్టుకుంటాడు?
ఎస్
చాలా కుట్రపూరితంగా వార్డు సచివాలయాన్ని కూడా పెట్టుకున్నారు. కారణంగా ఈ వాలంటీర్లకు అనుకూలంగా గ్రామ సేవకులను మళ్ళీ కొంతమందిని పెట్టుకున్నారు, గ్రామ సారథులంట. ఒక్కొక్కరికి ఇది ఇద్దరు చొప్పున. వీళ్ళందరి డ్యూటీ ఏంటంటే మనకెవడు ఓటేస్తాడో మనకెవడు ముందే ఓటర్ లిస్టులో ఓట్లు కూర్పులు చేర్పులు చేయడం మొదలుపెట్టారు. ఒక ప్రతిపక్షానికి సంబంధించిన ఓట్లు తీసేయడం మొదలుపెట్టారు. దాని మీద పెద్దగా యుద్ధం జరిగిన తర్వాత ఇప్పుడు రెండో అంకంలోకి వెళ్తున్నారు.
yes
కాబట్టి ఎన్నికల అక్రమాల ద్వారా మళ్ళీ గెలవాలనే ఆ కుయక్తులు పన్నుతున్న ఈ నియంత, ఎందుకు నియంత 175 175 అన్నాడు. ఈ నియంత యొక్క ఆలోచనకి అది ప్రతిరూపం. సజ్జల రామకృష్ణారెడ్డి మాటలకి అది ప్రతిరూపం. మా ఓటర్లు వేరు.
ఎస్ మళ్ళీ వస్తాను శాంతిప్రసాద్ గారు. అందె సత్యం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే మనకు WWE అనే క్రీడ గుర్తుకొస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వయలేషన్స్ చేసిందని చెప్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం ఫిర్యాదు చేయడం లేదు. వాళ్ళ దర్యాప్తు సంస్థలతోని ఎక్కడా కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు ముందుకు తీసుకెళ్తున్నటువంటి వైనం మనకెక్కడ కనిపించడం లేదు. పురంధరేశ్వరి గారు అక్రమ మద్యాలపైన ఫిర్యాదు చేసింది, ఆ కేసు ఎక్కడుందో తెలియదు. ఓటర్ల సంబంధించినటువంటి సున్నితమైనటువంటి డేటా, చాలా ఇంపార్టెంట్ డేటా వైలేట్ అయ్యింది, అది డిలీట్ అయ్యింది, తప్పుడు డేటాలు ఎంట్రీ చేశారని అన్నది ఎక్కడ కూడా ఇంతవరకు ఒక విచారణ చేపట్టినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు. బీజేపీ వైఎస్ఆర్సీపీ మధ్య ఒక అండర్స్టాండింగ్తో వర్బల్ వార్ కొనసాగుతుందని అనుకోవచ్చా మనం?
మీరు అన్నది కరెక్ట్ అండి.
ఎస్
ఇవాళ WWE ఫైటింగే నడుస్తుంది. ఎందుకంటే రాజకీయ అవసరాల దృష్ట్యా బీజేపీని అపోజ్ చేసే స్థితిలో ప్రతిపక్ష పార్టీలు లేవు.
ఎస్.
వ్యక్తిగత అవసరాల దృష్ట్యా జగన్ బీజేపీని అపోజ్ చేసే స్థితిలో లేడు. కాబట్టి కేంద్రంలో చేసేటువంటి పార్లమెంట్లో ప్రతిదానికి కూడా జగన్ మద్దతు ఇచ్చాడు. ఇది బీజేపీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది. ముందు రాష్ట్ర విభజన కాంగ్రెస్